Warangal Kakatiya యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళనతో అధికారులు దిగొచ్చారు. పెచ్చులు ఊడిన బిల్డింగ్ నుంచి కొత్త బిల్డింగ్ కి తరలిస్తున్నారు అధికారులు. రాత్రి హాస్టల్లో పెచ్చులు ఊడి బెడ్ పై పడ్డంతో విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. రాత్రంతా హాస్టల్లో నిరసన వ్యక్తం చేశారు. ఇదే సమయంలో రాత్రి తనిఖీలకొచ్చిన రిజిస్ట్రార్ను రూంలో బంధించారు విద్యార్థులు. తమ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారంటూ పోతన హాస్టల్ ముందు అర్ధరాత్రి ధర్నాకు దిగారు. రిజిస్ట్రార్ వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు కొత్త బిల్డింగ్లో సరైన వసతులు లేవని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. 150 మంది ఉండే హాస్టల్లో 250 మందిని ఉంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేయూ యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. నూతన బిల్డింగ్ పూర్తి కాకుండానే మార్చడంపై అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నారు స్టూడెంట్స్. కొత్త హాస్టల్లో వసతి సౌకర్యం సరిగా లేకుండానే షిఫ్ట్ చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 150 మంది సామర్థ్యం ఉన్న బిల్డింగ్లోకి 250 మందిని తరలిస్తున్నారని స్టూడెంట్స్ చెప్తున్నారు. ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
యూనివర్సిటీలో పాత బిల్డింగ్లన్నీ కూలిపోతున్నాయి. దాదాపు యూనివర్సిటీ ప్రారంభంలో విద్యార్థుల వసతి కోసం కట్టించినటువంటి హాస్టల్స్ లో కొంత నాణ్యత కాలం ఎక్కువ టైం గడిచింది కాబట్టి దాని ప్రమాణాలు పడిపోవడం వల్ల కూలిపోతున్నాయి. మాకు న్యాయం చేయాలంటూ నిన్న అర్ధరాత్రి నుంచి గొడవ చేస్తున్నటువంటి విద్యార్థులకు యూనివర్సిటీ అధికారులు కొంత వాళ్ళకి వెసులుబాటు కల్పించేలాగా ఏదైతే డ్యామేజ్ ఉందని భావిస్తున్నారో ఈ హాస్టల్ని పోతన హాస్టల్ యూనివర్సిటీ ప్రారంభం సమయంలో నిర్మాణం చేసినటువంటి ఈ హాస్టల్ అంతకుముందు బాయ్స్ హాస్టల్గా ఉండేది. ఈ బాయ్స్ హాస్టల్ స్ట్రెంత్ను గర్ల్స్ స్ట్రెంత్ పెరిగిన తర్వాత వాళ్ళకి అకామిడేట్ చేశారు. కానీ ఇందులోకి వచ్చిన తర్వాత వాళ్ళకి కల్పించాల్సినటువంటి ఫెసిలిటీస్ పూర్తి స్థాయిలో లేవు అంటూ చాలా రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు అధికారుల దృష్టికి తీసుకొస్తున్నారు. అధికారుల దగ్గర తీవ్రంగా గట్టిగా మాట్లాడినటువంటి విద్యార్థులందరితో ఒకసారి మాట్లాడదాం. తరలిస్తున్నారు కదా, మీకు సాటిస్ఫాక్షన్ అమ్మా, మీరు ఏం కోరుకుంటున్నారు?
అక్కడ కూడా ఇట్లా ఏం గోడ ఇట్లా ఏం లేదు, అదొక భయం అవుతుంది, పాములు వస్తాయేమో అని చెప్పి. అందరికీ కొంత చాలా మందికి వెళ్ళాలని లేదు.
ఇక్కడ ఇంత గోడ ఉన్న దాంట్లోకే పాములు వచ్చినాయి కదా, అక్కడ గోడ లేదు ఏం లేదు, పాములు వస్తాయి అది ఇది అని చెప్పి భయపడుతున్నారు సార్. కానీ వెళ్ళాలి అని చెప్పి టక్క టక్క పంపిస్తున్నారు. ఇక సార్ నిన్న ఏమన్నాడంటే రూమ్కి 6 మెంబర్స్ అన్నారు, ఇప్పుడు 8-10 మెంబర్స్ అంటున్నారు. ఇప్పుడు అడ్జస్ట్ కామంటున్నారు, కానీ మళ్ళీ ఏమవుతుందేమో చూడాలి. ఇక
రూఫ్ కి పూర్తి సెక్యూరిటీ లేదు కదా, మీద పడ్డం వల్ల నష్టం జరుగుతుంది కదా.
ఆ టైంలో నేను అటు జరిగాను, ఇటు జరిగితే మొత్తం నా మీద పడేది.
అంటే అక్కడ
ఈ రోజు ఇట్లనే న్యూస్లో వచ్చేదేమో పడేదని. అసలు గుడ్ లక్ అనుకోవాలి అది. ఇక సార్కి అంత ముందు కూడా చెప్పాము, ఒక ఆమె మీద ఫ్యాన్ పడింది సార్ రావాలి అంటే వచ్చిండు, నెక్స్ట్ డేనే రియాక్షన్ తీసుకుంటా అన్నాడు. 20 డేస్ అయింది రాలేదు. ఇవాళ నిన్న ఫ్యాన్ ఇది నిన్న గోడ పడ్డదని చెప్పుడుతోటే సార్ రాలే. ఫస్ట్ అందరు ధర్నా చేయడం జరగడం వల్ల సార్ వచ్చిండు, వచ్చి అది చేస్తే ఇది చేస్తా అని చెప్పి ఇక మార్నింగ్ వచ్చి పంపిస్తా అని చెప్పి ఇక పంపిస్తా.
అంటే షిఫ్ట్ చేస్తున్నారు కదా, అంటే మీకు అభ్యంతరం ఉందా షిఫ్ట్ చేస్తే? దాంట్లో ఏమంటారు మీ తోటి విద్యార్థులు ఏమంటున్నారు?
మాకు ఇక పోవాలని లేదు, కానీ సిచ్యువేషన్ ఇట్లా జరుగుతున్నాయి కాబట్టి ఇక వీళ్ళకి తప్పదు. బట్ అక్కడ కూడా ఫెసిలిటీస్ బాగా లేవు. అంటే ఇక్కడ ఇంత మెంబర్స్కి 3 వాష్రూమ్స్ అంటేనే మాకు అడ్జస్ట్ కాలేకపోతున్నాం, అక్కడ 10 మెంబర్స్కి ఒక వాష్రూమ్ అంటున్నారు. అసలు చాలా ఇబ్బంది ఉంటుంది అని చెప్పి పోమని అట్లా పోవాలని లేదు ఇక ఎవరికి ఫస్ట్ ఆఫ్ ఆల్.
విద్యార్థులకు ఈ హాస్టల్ షిఫ్టింగ్ మీద కొంత అభ్యంతరాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి కల్పించాల్సినటువంటి ఫెసిలిటీస్ పూర్తి స్థాయిలో కల్పించలేదు. వాష్రూమ్కి సంబంధించిన అమ్మాయిలకు సంబంధించి 10 మందికి వాష్రూమ్లకు సంబంధించినటువంటి ఇబ్బంది అయితే ఉంది అని చెప్తున్నారు, వాళ్ళు అభ్యంతరం చెప్తున్నారు. మరొక వైపు రూమ్ లో నలుగురు ఉండాల్సిన సిచ్యువేషన్ లో 8 మందిని ఉంచుతామని చెప్తున్నారు. ఎందుకంటే స్ట్రెంత్ ఎక్కువ ఉంది, అకామిడేషన్ తక్కువ ఉండడం వల్ల ఉంచుతామని చెప్తున్నారు. కానీ ప్రమాదం అంచులో ఉన్నటువంటి ఈ హాస్టల్లో ఉంచడం సాధ్యం కాదు కాబట్టి ఇప్పుడు అడ్జస్ట్ కావాలి, ఆ తర్వాత మిగిలిన మరమ్మతులు చేసిన తర్వాత ఏర్పాటు చేస్తామని అధికారులు చెప్తున్న నేపథ్యంలో కొంత వివాదాస్పదంగానైతే ఉంది పరిస్థితులు. ఆందోళన మధ్యనే, విద్యార్థులు అసంతృప్తి మధ్యనే షిఫ్టింగ్ కి ఒప్పుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంత బలవంతంగా కూడా తరలిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కాకతీయ యూనివర్సిటీలో కనిపిస్తుంది. కెమెరామెన్ వాజిత్ అరుణ్ కుమార్, NTV Warangal.